Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో మేము ఒక ప్రాపర్టీ షోకి వెళ్ళి అక్కడ చూసిన వెంచర్స్ వాటి డీటెయిల్స్ అన్ని నేను షేర్ చేశానండి. ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉండి అండ్ మీకు ఎలా ఉన్నాయి రేట్లు ఏంటి అన్నది తెలుసుకోవాలని ఐడియా ఉంటే డెఫినెట్ గా ఆ వీడియో ఒకసారి చెక్ చేసేయండి. బేసిక్ గా అందులో ఏంటంటే మనకి హైదరాబాద్ లో ఇప్పుడు కరెంట్ కొత్త కొత్త వెంచర్స్ ఏమేమి వస్తున్నాయి, ఎస్పెషల్లీ గేటెడ్ కమ్యూనిటీస్ అనమాట. పెద్ద పెద్ద రెప్యూటెడ్ బ్రాండ్స్ ఉంటారు కదా, కన్స్ట్రక్షన్ కంపెనీస్, వాళ్ళందరూ ఎక్కడెక్కడ వాళ్ళ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఏంటి, వాటి ప్రైస్ రేంజెస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ షేర్ చేశాను. సో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఆ వీడియో ఒకసారి చెక్ చేసేయండి. సో అయితే ఆ వీడియోలో చాలా మంది మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా సజెషన్స్ అవన్నీ షేర్ చేశారు. సో దానికి సంబంధించి నేను ఈ రోజు వీడియోలో మీకు మేమేం ఆలోచిస్తున్నాం, what are our priorities and what is our thought process, ఇవన్నీ మీతో షేర్ చేసుకుందాం అని ఇవాళ వీడియో షూట్ చేస్తున్నాను. సో బేసికలీ మన అందరికీ తెలుసండి, ఇల్లు అనేది చాలా పెద్ద విషయము. మనము ఎట్లా, మనకి ఎలా కావాలి ఏంటి, ఇవన్నీ పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతూ ఉంటాయి. బేసిక్గా ఇప్పుడు హైదరాబాద్ is very చాలా ర్యాపిడ్ గా గ్రో అవుతూ ఉంది అండ్ అలాగే ర్యాపిడ్ గా ఎక్స్పాండ్ అవుకుంటూ కూడా వెళ్తుంది. అంటే సిటీకి లిమిట్స్ లేకుండా వెళ్తున్నాయి అనమాట. ఎంత వెళ్ళినా ఎంత వెళ్ళినా ఇంకా హైదరాబాద్ సిటీలోకి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ రేరాలోకి వస్తున్నాయి. ఇంకా కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ చాలా జరుగుతున్నాయి. అసలు వెళ్ళి చూసిన తర్వాతే అర్థమైంది ఇన్ని వేల కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయంటే ఇంకా you can't believe it అనమాట. చాలా దూరం వరకు ఉన్నాయి. ఆబ్వియస్లీ మనకి సిటీ అంటే చాలా పెద్దది, but compare to other sides west side బాగా డెవలప్ అవుతుంది because of the IT companies and చాలా కొత్త కొత్త వెంచర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ వెస్ట్ సైడే వస్తున్నాయి. ఆబ్వియస్లీ వెస్ట్ సైడ్ చాలా ప్రైజీ కూడా ఉన్నాయి. సో మేము ఇప్పుడు కరెంట్ ఉన్న మా ఇల్లు, మా లొకేషన్ ఇవన్నీ మేము ఇంతకు ముందు ఒక 10 years back మా థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మేము ఆప్ట్ చేసుకున్న ఇల్లు, దాన్ని బట్టి మేము ప్లాన్ చేసుకున్న ఇల్లు. సో ఇప్పుడు నెక్స్ట్ మనకి ఎవ్రీ 10 years కి మన స్టేజ్ మారిపోతూ ఉంటుంది, మన థాట్స్ మారిపోతూ ఉంటాయి, మన రిక్వైర్మెంట్స్ మారిపోతూ ఉంటాయి కదా. సో ఇప్పుడు మాకు నెక్స్ట్ వచ్చే రిక్వైర్మెంట్స్ గురించి, అప్పుడు మాకు ఎలాంటి ప్రిఫరెన్స్లు కావాలి, ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంది అనే దాన్ని బట్టి మేము నెక్స్ట్ హౌస్ కోసం ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మేమున్న ఈ ఇంట్లో మాకు మా పిల్లల స్కూల్ ఇవన్నీ దగ్గర ఉండాలి, ఇవన్నీ మా ప్రియారిటీస్. సో మాకు పిల్లల స్కూల్ చాలా నియర్ బై అనమాట. సో అందుకని వాళ్ళు స్కూల్కి అనేది ఎవ్రీ డే వెళ్ళి రావాలి ఫర్ 10 years అనుకోండి, ఎందుకంటే మేము ఫస్ట్ క్లాస్లో వచ్చాము ఇక్కడికి, పిల్లలు ఫస్ట్ క్లాస్లో. సో 10 years వాళ్ళు ఎవ్రీడే వెళ్ళి రావాలి కాబట్టి వాళ్ళకి ఇనఫ్ టైం ఉండాలి, ట్రావెలింగ్లో అలసిపోకూడదు అన్నట్లుగా మాకు ఇది చాలా బెస్ట్ లొకేషన్ అనిపించింది. ఎందుకంటే మా చుట్టూ కూడా అన్ని రెప్యూటెడ్ గుడ్ స్కూల్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని మేము ఇన్నాళ్ళు మంచిగా, అంటే ఇప్పుడు ఎలా ఈ ఇల్లు ఎలా అంటే పక్కనే, అంటే ఇట్లా దిగ్గానే రోడ్, మెయిన్ రోడ్ పైనే అనమాట, దిగ్గానే అన్ని అవైలబిలిటీ ఉంటుంది. మెట్రోకి చాలా దగ్గర, హబ్సిగూడ మెట్రోకి, అండ్ ట్రాన్స్పోర్ట్ కానీ, సికింద్రాబాద్ స్టేషన్ కి కానీ, anything you name it, schools, hospitals or groceries, ఇట్లాంటివన్నిటికీ మంచి లొకేషన్ అనమాట. సో మేము అలా చూసుకున్నాం, ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి అన్నిటికీ దగ్గరగా ఉండాలి. అండ్ అలాగే అత్తయ్య మామయ్య కూడా మాతో ఉంటారు కాబట్టి ప్రైమ్ లొకేషన్ లో ట్రాన్స్పోర్ట్ కానీ ఇట్లాగా ఏ ప్రాబ్లం లేకుండా దిగ్గానే ఆటో దొరికేలాగా ఉండాలి అన్నట్టుగా మేము అలా చూస్ చేసుకున్నాం. And we were very happy. ఇన్నాళ్ళు కూడా హ్యాపీగా గడిచిపోయింది. సో ఇప్పుడు మా నెక్స్ట్ ప్రిఫరెన్స్ లో ఏంటి అంటే పిల్లల స్కూలింగ్ అయిపోతుంది అంటే మేము నెక్స్ట్ అంటే we are planning after my kids 10th class, అంటే 2026కి మేము ప్లాన్ చేసుకుంటున్నాం అండి. మనకి ఇల్లు అనేది అప్పటికప్పుడు అనుకుంటే అయిపోయేది చాలా తక్కువ మందికి అవుతూ ఉంటుంది అండ్ వెరీ రేర్ గా కూడా అవుతూ ఉంటుంది. సో అందుకని ముందు నుంచి ప్లానింగ్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి ఆల్మోస్ట్ గత 2 years గా మేము కొంచెం తిరుగుతూ ఉన్నాం అనమాట. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అని అనుకున్నాము, నెక్స్ట్ ప్లాట్స్ అనుకున్నాము, అసలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నవి చూడాలి కదా, చూస్తే గానీ మనకు ఒక ఐడియా ఫ్రేమ్ కాదు. సో అలా అని తిరుగుతూ ఉన్నాము. తిరిగినప్పుడు మీకు కూడా కొన్ని విషయాలన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉన్నాను. అయితే చాలా మంది సజెస్ట్ చేసింది ఏంటంటే మీరు ఆల్రెడీ అపార్ట్మెంట్ ఉంది కాబట్టి why don't you opt for an individual house అని చెప్పి. సో ఇండివిజువల్ హౌస్ అని is different and villa in a gated community is different. So individual house అనేవి మనకు చాలా ఉంటాయి, బట్ మేము ఎప్పుడు అది తీసుకోవాలని అనుకోలేదు. అది మా రిక్వైర్మెంట్ లో లేదు, ఎందుకంటే మాకు ఎమ్యూనిటీస్ తో కొంచెం సెక్యూరిటీతో గేటెడ్ కమ్యూనిటీలో కావాలని అనుకున్నాం. And you all know gated community అనగానే ప్రైజెస్ ఇక్కడ ఉండే ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ మేము కన్సిడర్ చేస్తుంది ఏంటంటే ఇన్నాళ్ళు పిల్లలు స్కూల్ దగ్గర ఉండాలి అన్నట్లుగా ఆలోచించి ఎలా అయితే తీసుకున్నామో ఎవ్రీడే తిరగడానికి, ఇప్పుడు మా నెక్స్ట్ ప్రియారిటీ ఏంటంటే మా వారి ఆఫీస్ కి దగ్గరగా ఉండాలి అని చెప్పి. సో పిల్లలు స్కూలింగ్ అయిపోతుంది 2026 10th కి, నెక్స్ట్ వాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోతారు. సో అప్పుడు మనం ప్లాన్ చేసుకునేది వాళ్ళ గురించి కన్నా, అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ సపోర్ట్ కి వీటి గురించి కాదు నేను మాట్లాడేది, మన ఇల్లు గురించి అనమాట. సో మా వారి ఆఫీస్ కి ఎంత దగ్గరగా ఉంది అనేది మేము చూసుకోవాలనుకుంటున్నాం. అండ్ మా వారి office is Hitech City. So obviously మేము వెస్ట్ సైడే ఉండాలని అనుకుంటున్నాం, because ఈయన ఆఫీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటి ఆప్షన్స్ ఏమీ ఉండవు. సో ఎవ్రీ డే ఆఫీస్కి వెళ్ళి రావాలి. ఇప్పుడు కూడా మా వారు బై మెట్రో ట్రావెల్ చేస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ వెళ్ళడానికి ఒక 1 hour 15 minutes, రావడానికి ఒక 1 hour 15 minutes అలా టైం పడుతూ ఉంటుంది. But still he is managing, ఎందుకంటే బై రోడ్ వెళ్తే అది 2 గంటలు 2 గంటలు అవుతుంది అనమాట. అందుకని metro is very convenient. But metro విషయం మీకు ఆల్రెడీ తెలుసు, పీక్ అవర్స్ లో అది కిక్కిరిసిపోయి ఉంటుంది అనమాట. But still he is managing. So next ఏంటంటే మేము మా కంఫర్ట్ జోన్ చూడాలని అనుకుంటున్నాం అనమాట. సో అందుకని మేము వెస్ట్ సైడ్ షిఫ్ట్ అయ్యి ఆయన ఆఫీస్ కి దగ్గరలో ఎక్కడైనా షిఫ్ట్ అయ్యి అక్కడ చూడాలి అని అనుకుంటున్నాం. అండ్ మాకు సెకండ్ హ్యాండ్ ఇల్లు తీసుకునే ఆలోచన చాలా తక్కువ. If it is very good, too good, damn cheap ప్రైస్కి వస్తుంది అలా అంటే తప్ప we are not going to opt for a second hand house. And అలాగే ఇంతవరకు ఎప్పుడు కూడా నేను ఇట్లా పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్లో అట్లాగా ఎప్పుడూ లేము. మేము ఉంటున్న ఈ అపార్ట్మెంట్ కూడా గేటెడ్ కమ్యూనిటీ పేరు, but we don't have any amenities. అంటే it's a medium sized apartment అనమాట. ఒక 50 ఫ్లాట్స్ తోటి we have play area, shuttle court, generator backup ఇట్లాంటివి ఉన్నాయే తప్ప మిగతా పిల్లల స్పోర్ట్స్, స్విమ్మింగ్, లేకపోతే జిమ్ ఇట్లాంటివన్నీ వస్తున్నాయి కదా. ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ లో ఎన్ని ఎమ్యూనిటీస్ ఉంటున్నాయో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. సో అట్లాంటి వాటిలో ఎప్పుడూ లేము. సో ఆ ఎమ్యూనిటీస్ ని, ఆ కమ్యూనిటీని ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాము. ఎందుకంటే పిల్లలు మనతోటి ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు. వాళ్ళు ఇంటర్కి వచ్చాక తర్వాత బీటెక్ కోసం ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, లేకపోతే వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్ కి సంబంధించి ఎక్కడికెక్కడికైనా వెళ్ళొచ్చు. ఇంకా స్టడీస్ అయిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేది బిగ్ క్వశ్చన్ మార్క్. సో పిల్లల గురించి అనే పాయింట్ అక్కడితో తీసేసి we are thinking about ourselves. So మేము మామయ్య గారు కంఫర్ట్ గా ఉండడానికి, మామయ్య గారికి కూడా గేటెడ్ కమ్యూనిటీస్ ఇట్లా ఏంటంటే మనకి సీనియర్ సిటిజన్స్ కి అందరికీ కూడా మంచిగా ఉంటది అనమాట. మామయ్య గారు కూడా పెద్ద ఏజ్ కాబట్టి ఆయనకి ఒక ఫ్రెండ్ సర్కిల్ ఏర్పడేలాగా, ఒక లైబ్రరీ లేకపోతే ఇట్లా కొంచెం హ్యాపెనింగ్ ఉండేలాగా చూడాలి అని అనుకుంటున్నాం అనమాట. సో that ఆయన కూడా మంచిగా టైం పాస్ అయ్యేలాగా, అండ్ మా వారి ఆఫీస్కి ఇప్పుడు చాలాసార్లు చెప్పినట్టున్నాను, మా వారి ఆఫీస్కి దగ్గర ఉండేలాగా. సో that's why మా థింకింగ్ అలా ఉందన్నమాట. అండ్ నిన్న వీడియోలో కమెంట్స్లో చాలా మంది మనకి సజెస్ట్ చేశారు, కొల్లూరు వైపు అలా చూడండి, లేకపోతే ఎల్బీ నగర్ వైపు చూడండి, బాచుపల్లిలో చూడండి అని. మేము ఈ డిస్టెన్స్ అన్ని చూసుకున్నామండి, అన్ని మాకు బాగా దూరం అవుతున్నాయి. కొంపల్లి కూడా చూసామండి, మేము ఆల్రెడీ అక్కడ విజిట్ చేసి కూడా వచ్చాము, బట్ ఆ వీడియో మీతో షేర్ చేయలేదు. అక్కడ విల్లాస్ అవి కూడా చూసాము, అపార్ట్మెంట్స్ కూడా చూసాము, బట్ కొంపల్లి కూడా మాకు చాలా దూరం అవుతుంది. సో ఇంకా మనకు కూడా ఏజ్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా ఇల్లు తీసుకుంటున్నాం అంటే మినిమం ఒక 10 years అన్నా మనం అందులో ఉండేలాగా ప్లాన్ చేసుకుంటాం. ఆ 10 years మనం ఆఫీస్కి వెళ్ళి రావడానికి కంఫర్ట్ గా ఉండాలి. That's the main point అనమాట ఇప్పుడు మేము ఆలోచించేది. ఎందుకంటే మన ఏజ్ పెరుగుతున్నాయి, మనం 30s లో ఉన్నంత ఎనర్జీ 40s లో ఉండదు, 40s లో ఉన్నంత ఎనర్జీ 50s లో ఉండదు. సో అందుకని కంఫర్ట్ చూసుకోవాలని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. అండ్ అలాగే మేము ఏంటంటే ఎక్కడో దూరంగా పీస్ఫుల్ గా కావాలి అనుకునే మెంటాలిటీ కాదు, మాకు కొంచెం హ్యాపెనింగ్ కావాలి, చుట్టూ జనాలు ఉండాలి అలా అనుకునే, అంటే ఒక్కొక్కరు ప్రిఫరెన్స్ లో ఒకలా ఉంటాయి కదా ప్రియారిటీస్, మేము అలా అనుకునే వాళ్ళం అనమాట. ఆఫ్టర్ రిటైర్మెంట్ ఆ తర్వాత ఒక పీస్ఫుల్ లైఫ్ ఇదంతా మేము ప్లాన్ చేయట్లేదు. We are just planning till next 10 years అంతే. సో అప్పటి వరకు అయితే will be working. So ఆ విధంగా చూసుకొని మేము ఒక ఇలా ఉండాలని అనుకుంటున్నాము. ఇన్ కేస్ విల్లా అనుకున్న గేటెడ్ కమ్యూనిటీస్ లో మేము ఎఫోర్డ్ చేసే స్టేజ్ లో లేమండి, చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో మేము ఎఫోర్డ్ చేసే స్టేజ్ లో లేము. అండ్ నిన్నటి వీడియోలో చాలా కొంతమంది కమెంట్ కూడా చేశారన్నమాట, మీరేంటి మీకు బోల్డ్ అండ్ డబ్బులు వస్తున్నాయి, సంపాదిస్తున్నారు కదా మీరు, ఎన్నైనా కొంటారు అలాని చెప్పి. నాకు భలే నవ్వొచ్చింది. ఎవ్రీబడి is earning అండి, ఎవరికి ఏమీ ఫ్రీగా రావట్లేదు. మరి ఫ్రీగా ఎవరికి వస్తున్నాయో నాకైతే తెలియదు, కానీ ఎవ్వరికి ఏమీ ఫ్రీగా రావండి, not even a single rupee. చివరికి అడుక్కునేవాడికి కూడా అది ఫ్రీగా వస్తున్నట్టు కదా, వాడు ఎండలో నుంచి అడుక్కుంటూ ఉంటాడు. సో ఎవరికి ఏది ఫ్రీగా రాదు అనేది మేము నమ్మే సిద్ధాంతం అనమాట. ఎవరు ఎంత కష్టపడితే దాన్ని బట్టి they will be earning, దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి, దాన్ని బట్టి వాళ్ళు లైఫ్ అన్ని చూసుకోవాలి. మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఎన్ని రేంజ్లు ఉంటాయో తెలుసు కదండి. మనం ఓన్లీ 3 క్లాసుల్లో దాన్ని డివైడ్ చేస్తాం అంటే lower class, middle class, upper class అని. బట్ దానిలో ఎన్నో రకాల స్టేజ్లు ఉన్నాయి. సో మనం వాటి గురించి ఎవరికి ఏంటి అన్నది మనం డిసైడ్ చేయలేం. ఎవరు ఎర్నింగ్స్, ఎవరి సేవింగ్స్, ఎవరి ప్లానింగ్ వాళ్ళ వాళ్ళ డిఫర్ అవుతూ ఉంటుంది. సో మాకేదో ఫ్రీగా వచ్చేస్తుంది అని మీరు అనుకుంటే మీకు ఆల్రెడీ ఫ్రీగా వస్తున్నట్టున్నాయి, అందుకని మీరు అలా అనుకుంటున్నట్టున్నారు. But nobody is getting anything for free. చివరికి గాలి కూడా మనకు ఫ్రీగా రాదని మా వారు ఎప్పుడు అంటూ ఉంటారు. ఎందుకంటే దానికి జరిగే పొల్యూషన్స్ అవి ఇవి అన్నీ కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. Nothing is free in this world అని. సో మాకైతే ఏది ఫ్రీగా రావట్లేదండి. అండ్ అలాగే ఇంకొకరు కమెంట్ చేశారు, మీ మావయ్య గారు డిప్యూటీ కలెక్టర్ కదా, ఆయన చాలా వెనకేసి ఉంటారు, మరి ఆయన డబ్బులు కూడా మీకే కదా అలానని చెప్పి. ఇక్కడ ఒక పాయింట్ అయితే నేను క్లారిఫై చేయాలని అనుకుంటున్నానండి. మా వారు he's a self made person and I'm very proud to say that. And మా మావయ్య గారు కూడా అంతే, ఆయన చాలా స్ట్రిక్ట్ గా ఆయన సిద్ధాంతాలు ఆయన రూల్స్ కి అగెయిన్స్ట్ గా ఏ పని చేయలేదు. ఒక్క రూపాయి కూడా ఆయన ఏనాడు బ్రైబ్ చేసింది కానీ ఇలా ఏదీ లేదనమాట. ఆయన కష్టార్జితం ఏదైతే సంపాదించుకున్నారో దాన్నే ఖర్చు పెట్టుకుని దానితోనే ఉన్నారు. సో మేము ఇన్ని కోట్లు సంపాదించారు, అన్ని కోట్లు సంపాదించారు అని చెప్పేదానికన్నా నిజాయితీగా ఉండి హ్యాపీగా ఉండి ఎవరిని ఇంత కూడా మోసం చేయకుండా బై రూల్స్ బతికారు అని చెప్పడానికి ఎక్కువ ప్రౌడ్ గా ఫీల్ అవుతూ ఉంటాం. అండ్ మా వారు కూడా అదే థాట్ ప్రాసెస్ లో ఉంటారన్నమాట. ఇప్పటి వరకు కొనుక్కున్న ఏదైనా సరే ప్రతిదీ కూడా సింగిల్ రూపీ దగ్గర నుంచి కూడా మేము సొంతంగా ఎర్న్ చేసుకున్నది. మా అత్తయ్య గారు మావయ్య గారు ఇచ్చిందో మా అమ్మ నాన్న ఇచ్చిందో ఒక్క రూపాయి కూడా లేదండి. ఏది పర్చేస్ చేసుకున్నా ప్రతి దాంట్లో కూడా మేము హార్డ్ ఎర్న్డ్ మనీనే అందులో ఇన్వెస్ట్ చేసి కొనుక్కున్నాం అనమాట. సో అందుకని మేము ఎప్పుడు పక్క వాళ్ళు ఇన్ the sense సొంత అమ్మా నాన్న అయినా సరే వాళ్ళ రూపాయిని ఎప్పుడూ లెక్కే లేదు, ఇంతవరకు ఏనాడు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అండ్ ఈ విషయంలో మా వారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారన్నమాట. ఆయన సిద్ధాంతం ఏంటంటే నేను కష్టపడి సంపాదించుకున్న 10 రూపాయలు నాకు వాల్యుబుల్, ఎవరు ఇచ్చిన 100 రూపాయలైనా సరే నాకు అంత వాల్యుబుల్ కాదు అని అంటూ ఉంటారు. ఆయన కష్టపడి సంపాదించుకున్న రూపాయికి అంత విలువ ఇస్తారనమాట. సో అందుకని ఈచ్ అండ్ ఎవ్రీ రూపీ కూడా మేము ప్లాన్ చేసుకొని, ఇప్పుడు మా వారి సంపాదన అంటే ఆయన ఒకటే కాదండి, మేమిద్దరం సంపాదించుకునేది అని చెప్పి. ఇప్పుడేదో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎర్న్ చేస్తున్నాను ఇది వేరే విషయం, కానీ పెళ్ళైన దగ్గర నుంచి కూడా మా వారు ఏనాడు కూడా ఇది నా రూపాయి నేను సంపాదిస్తున్నానని ఒక్కసారి కూడా అనరు, ఇది మనది అని. We were always like ఆయన నన్ను కూడా ఇంక్లూడ్ చేసి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన గ్రో అయ్యేదానికి అన్నిటికీ నెక్స్ట్ వాటికి అన్నిటికీ కూడా ఇద్దరం కలిపి చేస్తున్నది. నువ్వు ఇంట్లో ఉండి సేవ్ చేస్తున్నావు, నేను బయటకు వెళ్ళి ఎర్న్ చేస్తున్నాను, that's the only difference అని అంటూ ఉంటారు. In some other way we both are earning అని అంటూ ఉంటారు అనమాట ఫస్ట్ నుంచి కూడా. అందుకే నేను ఎప్పుడు ఇండిపెండెంట్ గా లేను, ఫైనాన్షియల్ గా నాకు ఆ ఫ్రీడమ్ లేదు అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడు రాలేదు. దానికి మా వారే కారణం అనమాట. సో అలాగా మేమిద్దరం ప్లాన్ చేసుకొని మేము ఎర్న్ చేసుకున్నాయి సేవ్ చేసుకొని ప్లాన్ చేసుకొని పర్చేస్ చేసుకున్నాయేనండి ఇంతవరకు. అండ్ ఎవరి దగ్గర నుంచి కూడా ఎప్పుడు ఒక రూపాయి ఆశించింది లేదు. అంటే వాళ్ళు ఇచ్చేవేవి మీరు తీసుకోరా అని కూడా అనుకోవచ్చు.
వాళ్ళ తదనంతరం ఏమొస్తాయి ఏమింటి అన్నయన్నీ కూడా అది తర్వాత విషయం. We are just thinking about now. So మేము మా ఎర్నింగ్స్ని బట్టి, మా ప్లానింగ్ని బట్టి మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఏదో ఇప్పుడు 4 కోట్లు 5 కోట్లు పెట్టేసి ఏ విల్లావో తీసేసుకొని దాన్ని తీర్చడానికి ఇంకా మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది అనమాట. And we're not able to afford it. So మేము మా ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ని మరీ ఇట్లాగా టూ టైట్ చేసేసుకోవాలని అనుకోవట్లేదు. సో మేము ఎంతవరకు ఎఫోర్డ్ చేయగలం, ఎంతవరకు మేము ఎక్స్పాండ్ అవ్వగలం, ఎంతవరకు మన లైఫ్ స్టైల్ని అప్గ్రేడ్ చేసుకోగలము అన్ని క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బట్టే ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. అందుకే పిల్లల ఎడ్యుకేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మనం రెండు విధాలుగా ఆలోచిస్తుంటాం. ఒకటి మన కంఫర్ట్, లగ్జరీ వీటిని చూసుకొని, ఇంకొకటి to pass it on to the generations. So మేము ఇక్కడ మా గురించి మాత్రమే ఆలోచించుకుంటున్నాం. మేము ఎలాగ సెల్ఫ్ మేడ్ పర్సన్తో మా పిల్లలు కూడా అలాగే ఉండాలి, వాళ్ళని కూడా అలాగే మోటివేట్ చేయాలి, అలాగే ఆలోచించేలాగా చేయాలి అని మేము అనుకుంటూ ఉంటాం. సో పిల్లలకి నెక్స్ట్ ఇప్పుడు ఒక ఇండివిజువల్ హౌస్ కొంటే ఆబ్వియస్లీ ఒక 10-20 ఇయర్స్ తర్వాత అది చాలా అప్రిషియేట్ అవుతుంది, ప్రైస్ అయితే ఖచ్చితంగా హైక్ అవుతుంది. But we're not looking for that. మేము ఏదైతే సంపాదిస్తాం మా తదనంతరం మా పిల్లలకి ఏం వెళ్తుంది ఏంటి అన్నది నేను నమ్మను. వాళ్ళ కోసం అని చెప్పి మేము ఇప్పుడు ఇబ్బంది పడాలి అని మేము అనుకోవట్లేదు. So passing on to the generations అనే థాట్ మాకు ప్రస్తుతానికి లేదు. సో అందుకని మేము నెక్స్ట్ పిల్లలకి హెల్ప్ అవుద్ది అలానని ఏం ఆలోచించట్లేదండి. We're just planning till their education వరకు మాత్రమే మేము ప్లాన్ చేస్తున్నాం. తర్వాత వాళ్ళకి ఇంకే కోట్లు ఇచ్చేయాలి ఇలాన్నీ ఏమీ ఆలోచించట్లేదు. ఏవైతే మాకు ఉంటాయో మా తదనంతరం అవి వాళ్ళకి వెళ్తాయి, అక్కడ వరకే ఆలోచిస్తున్నాం అనమాట. సో పిల్లలకి బేసిక్ గా మనం నేర్పించాల్సింది కూడా అదే అని మా వారు ఫీల్ అవుతూ ఉంటారు. What ever we have అవి ఇస్తాం, అంతే తప్ప 7 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తులు ఇవ్వాలి అలానని మేమేం అనుకోవట్లేదండి. అండ్ అలా అనుకోవడం తప్పు అని కూడా మేము అనట్లేదు. లేకపోతే మా థాట్ ప్రాసెస్ లో ఇది తప్పు, మేము ఆలోచించేదే కరెక్ట్ అని నేను ఏ కోసానా చెప్పట్లేదండి. పర్సన్ టు పర్సన్ వాళ్ళ ప్రియారిటీస్ కానీ వాళ్ళ థాట్స్ కానీ వేరీ అవుతూ ఉంటాయి. సో మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన ఫ్యూచర్ ప్లానింగ్ కానీ మనం తీసుకునే డెసిషన్స్ కానీ డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి మా థాట్ ప్రాసెస్ ఇలా ఉంది అని మాత్రమే చెప్తున్నాం. This is right and this is wrong, మేము ఆలోచించేదే కరెక్ట్, మీరు ఆలోచించే తప్పు, ఇట్లా ఏది కూడా నేను చెప్పటం లేదు. అండ్ కొంతమంది సజెస్ట్ చేశారు, మీరు ఏదైనా అంటే మన ఊళ్ళల్లో ఇంత ఎక్స్పెన్సివ్ ఉండవు ఆబ్వియస్లీ, ఊళ్ళల్లో కూడా పెరుగుతూ ఉంటాయండి. ఊళ్ళల్లో కూడా భీమవరం, ఖమ్మం ఇవన్నీ మేము చూస్తూ ఉంటాం కదా, ఊళ్ళల్లో కూడా ప్రైజులు అన్ని కూడా పెరుగుతూనే ఉంటాయి. కంపారిటివ్లీ హైదరాబాద్ తో కంపేర్ చేస్తే మనము అంత ఎక్స్పెన్సివ్ ఉండవు. సో మీరు ఊళ్ళో ఎక్కడైనా ప్లాట్ తీసుకొని మీరు కట్టించుకొని మీరు అలా ఉండొచ్చు కదా అని కూడా మనకు చాలా మంది సజెస్ట్ చేశారు. సో మేము బేసిక్ గా హైదరాబాద్ లోనే ఉండాలనుకునే వాళ్ళం అండి. ఎందుకంటే మాకు ఇంకా ఒక 20 ఏళ్ళు మేము వర్క్ చేస్తాము అని అనుకుంటే హైదరాబాద్ లోనే ఉండి వర్క్ చేస్తాం. We're not going to any village or something like that. So అందుకని మేము ఏదైనా ఊళ్ళో ప్లాట్ తీసుకొని ఇలా చేసుకోవాలి అనే థాట్ ప్రాసెస్ అయితే లేదు. ఇన్ కేస్ ఊళ్ళో ఏదైనా తీసుకోవాలి అనుకుంటే పొలాలు, స్థలాలు లాంటివి తీసుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ లో మనం పెట్టే డబ్బుతో ఇక్కడ ఒక చిన్న ఇంత ఏమంటారు ఒక 150-200 స్క్వేర్ యార్డ్స్ కొనే స్థలంతో మనకు ఊళ్ళో ఎకరం స్థలం వస్తుంది. బట్ మా ప్రియారిటీ అది కాదు కాబట్టి we are thinking to buy in Hyderabad only. So నా ఈ వీడియోలో నేను మా థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, what are we planning అన్నది మీతో క్లుప్తంగా షేర్ చేయాలని అనుకున్నానండి. మేబీ ఎవరికో ఒకరికన్నా సరే ఈ వాళ్ళ థింకింగ్ కన్నా సరే ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.